ఆంజనేయులు గారికి కోరుతున్నాం. మొమెంటో కూడా అది ఒక కాగితం కాదు సార్, కోర్టులో అయినా సరే కోర్టులో విలువ చేసేటటువంటి ఒక పత్రం అది. మేము గుర్తించామంటే మీకు ఎక్కడికి వెళ్ళినా తిరగలేదు. దాన్ని అమూల్యంగా భావించి దాన్ని భద్రపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. మీటింగ్ అయిన తర్వాత మరికొందరికి మీటింగ్ కంటిన్యూ చేయండి పవన్ గారు. నెక్స్ట్ మీటింగ్ అయ్యారు ఆంజనేయుడు గారు వెళ్ళిపోతున్నారు.
నమస్తే సార్. ఇప్పుడు ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో భాగంగా అంటే యాక్చువల్గా రైతుకి పెట్టుబడి అనేది తగ్గాలి. ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం యొక్క ఉద్దేశం కూడా అదే. ఈ పెట్టుబడి ఏ విధంగా తగ్గించాలి అంటే మన సాగు ఖర్చును తగ్గించాలండి. సాగు ఖర్చు అంటే ఉదాహరణకి మన వరిలో దోమపోటు అనేది ఎక్కువ రైతులందరూ కూడా ఎక్కువ ఇబ్బంది పడేది కూడా దోమపోటు వల్ల ఎక్కువ పడతారు. బీపీహెచ్ అంటారంటే బ్రౌన్ ప్లాంట్ హాపర్ అనేది. ఈ బీపీహెచ్ అనేది అటాక్ వలన రైతులు ఒక 3 నుంచి 4 సార్లు పెస్టిసైడ్ ఎక్కువ స్ప్రే చేస్తారండి గౌరవమణి గారు. ఈ బీపీహెచ్ అంటారండి, బ్రౌన్ ప్లాంట్ హాపర్ అండి, దోమపోటు అనేది. అంటే చివరి 40 రోజుల్లో ప్రతి రైతు కూడా వరిలో తొలకరిలో కానివ్వండి, రబీలో కానీ ఎక్కువ ఖర్చు పెట్టేది కూడా సాగు ఖర్చు ఎక్కువ దాని గురించి అవుతుందండి. అయితే మనం రైతులందరూ కూడా కెమికల్స్ స్ప్రే చేస్తారు సార్ పెస్టిసైడ్.